హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన వీడియో వచ్చేసి, నేను మొన్న ఒక వీడియో పెట్టాను కదా, నా channel monitisation అయింది అని. దానికి ఎక్కువగా వచ్చిన కామెంట్స్కి రిప్లై ఇద్దామని వీడియో చేస్తున్నాను. ఇంకా కొత్తగా యూట్యూబ్ channel స్టార్ట్ చేసి స్ట్రగుల్ అవుతున్న వాళ్ళకు కూడా ఈ వీడియో బాగా యూజ్ అవుతుంది. వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే కొత్తగా నా channel ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఇంక వీడియో విషయానికి వచ్చేస్తే, ఎక్కువగా నాకు వచ్చిన కామెంట్ ఏంటంటే, లాంగ్ వీడియోస్ ద్వారా monitisation అవుతుందా లేదంటే షార్ట్ వ్యూస్ ద్వారా త్వరగా monitisation అవుతుందా అని ఎక్కువగా కామెంట్ చేశారు. నాకు తెలిసి అయితే లాంగ్ వీడియోస్ ద్వారే monitisation అవుతుందండి. ఎందుకంటే షార్ట్ వీడియో monitisation అవ్వాలంటే ఎక్కువ మనది ఎక్కువగా రీచ్ వెళ్ళుండాలి మన channel అనేది. మనం కొత్తగా channel స్టార్ట్ చేస్తుంటే ఖచ్చితంగా లాంగ్ వీడియోస్ ద్వారా monitisation చేసుకోవాలి. నా channel అయితే లాంగ్ వీడియోస్ ద్వారా monitisation అయింది. షార్ట్ వ్యూస్ రావాలంటే మనకి ఒక్కొక్క షార్ట్ వెళ్తుంది, ఒక్కొక్క షార్ట్ వెళ్ళదండి, రీచ్ వెళ్ళదు. షార్ట్స్ ద్వారా monitisation చేసుకోవాలంటే మనకి 1 crore views రావాలి. అలాగే లాంగ్ వీడియోస్ ద్వారా monitisation చేయాలంటే 4000 అవర్స్ రావాలి. అలాగే షార్ట్ వ్యూస్ రావాలంటే 90 డేస్లోనే 1 crore views రావాలి. అది అసాధ్యం కదా. అందుకని నాకు తెలిసి అయితే లాంగ్ వీడియోస్ ద్వారా monitisation చేయండి. ఎక్కువగా లైవ్స్ పెట్టుకోండి. అలాగే ఒక మంచి కంటెంట్ ఉన్నది వీడియో అయితే చేయండి, డైలీ అప్లోడ్ చేయండి, ఖచ్చితంగా monitisation అవుతుంది.